మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు శ్రీ భ్రమర వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఏపీలో పొత్తుల రాజకీయంలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకోనుంది. ఇప్పటికే పొత్తు ఖాయం చేసుకున్న tdp, janasena తమతో బీజేపీ కలిసి వస్తుందని అంచనా వేస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ ఏపీలో యాక్టివ్ అవుతున్న వేళ బీజేపీ ఎన్నికల పొత్తులపై కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఏపీలోని బీజేపీ నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేసింది. ఈ నెలలోనే పొత్తుపైన బీజేపీ నుంచి సానుకూల నిర్ణయం వస్తుందని భావిస్తున్న వేళ ఢిల్లీ నుంచి అందుతున్న సంకేతాలు భిన్నంగా ఉన్నాయి. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న janasena ఏపీలో tdp తో జతకట్టింది. బీజేపీ తమ రెండు పార్టీలతో కలిసి రావాలని janasena ని పలు సందర్భాల్లో అభ్యర్థించారు. బీజేపీ ఏపీలో నేతల అభిప్రాయ సేకరణ చేసినా ఇప్పటి వరకు పొత్తుపైన తమ వైఖరి ఏంటో స్పష్టత ఇవ్వలేదు. ఈ నెల 22న అయోధ్యలో రామమందిరం ప్రారంభం తర్వాత రాజకీయంగా బీజేపీ నిర్ణయాలు తీసుకుంటుందని చెబుతున్నారు. అందులో భాగంగా ఏపీలో పొత్తులపైన క్లారిటీ వస్తుందని భావిస్తున్నారు. సీట్ల ఖరారు అంశంలోనూ బీజేపీ నిర్ణయం కోసం tdp, janasena వేచి చూస్తున్నాయి. బీజేపీ మాత్రం ఇటు పొత్తు అంశం పెండింగ్లోనే ఉంచుతూనే అటు సొంతంగా పోటీ చేయడంపైన ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒంటరిగా పోటీ చేయడం ద్వారా ఎలాంటి ప్రభావం ఉంటుందనే దానిపైన కాకుండా పొత్తుతో వెళితే కలిగే ప్రయోజనంపైన కసరత్తు చేస్తున్నట్టు కనిపిస్తోంది. బీజేపీ పొత్తుపైన tdp లోనూ భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీతో వెళ్లటం ద్వారా కొన్ని వర్గాల ఓటింగ్ దూరమవుతుందనే ఆందోళన కొందరు tdp నేతలు వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ మద్దతు లేకపోతే ఎలక్షనీరింగ్ లో వైసీపీని ఎదుర్కోవటం కష్టమనే వాదన మరికొందరిదే. దీంతో బీజేపీ అధినాయకత్వం తుది నిర్ణయం ఎలా ఉంటుంది, పొత్తు ఖరారైతే ఎలాంటి ఫలితం ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.